తన కార్యకర్తలు కూడా అదే సందేశం ఇచ్చి అరాచకం సృష్టించండి, రాష్ట్రంలో శాంతి భద్రతలు నశించిపోయాయి, ప్రభుత్వాన్ని మార్చేయండి, నన్ను అర్జెంటుగా ముఖ్యమంత్రిగా చేయండి అనే భావనలో ఆయన వ్యవహరిస్తూ ఉన్నారు. నిన్న అంబటి రాంబాబు విషయం మనం చూద్దాం. కల్తీ నెయ్యి విషయంలో సిట్ క్లియర్గా చెప్పింది, అడల్ట్రేషన్ జరిగింది, కల్తీ నెయ్యి వల్ల చాలా నష్టం జరిగింది, రెండు వందల యాభై కోట్ల రూపాయల నష్టం జరగడమే కాదు భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, హిందూ ధర్మం నాశనం చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవాన్ని ఆచరిస్తా ఉన్నాడు. మర్చిపో ఒకటి ఇక్కడ ఒక విషయం గమనం తీసుకో, ఆయనకి హిందూ ధర్మం మీద హిందూ ఆచారాల మీద కనీస అవగాహన లేని వ్యక్తి టీటీడీని కూడా వ్యాపార వస్తువుగా మార్చి దోపిడీ చేశారు, అవినీతి అక్రమాల కేంద్రంగా మార్చారు. ఇవాళ సిట్టు విచారణలు అన్నీ వస్తా ఉన్నాయి, ఛార్జ్ షీట్ కూడా ఫైల్ అయింది. మద్యం వ్యాపారంలో ఏ విధంగా దోపిడీ చేశారు, అదేవిధంగా తిరుపతి విషయంలో కూడా దోపిడీ చేశారు. ఫలితంగా ఈ రోజున కేసులు నమోదై విచారణ జరుగుతోంది. ఏదో అన్యాయం జరిగిపోయింది, అక్రమాలు జరిగిపోయిందని విచారణ చేయకూడదు. ఎందుకంటే పదమూడు సంవత్సరాలుగా తన కేసులను డిశ్చార్జ్ పిటిషన్లో నడిపిస్తా ఉన్నారు. తన బాబాయి హత్య చేయించి ఆ హత్యను చంద్రబాబు మీద నెట్టడానికి ప్రయత్నం చేసి ఆ కేసులు సాగకుండా ఏ విధంగా దాచారో మనం చూసాం. సిబిఐ ఎంక్వైరీలో కూడా అడ్డుకున్న తత్వాన్ని మనం చూసాం. ఈ రోజున జోగి రమేష్ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, రోజా కావచ్చు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళని ప్రోత్సహించి ఏ విధంగా రెచ్చగొడతా ఉన్నారో మనం చూస్తున్నాం. నేను ఒకటే చెప్పాను, మొన్న కూడా చెప్పాను, అధికారంలో ఉన్నాం, మీరు రఫ్ రఫ్ అంటే మేము రఫ్ రఫ్ అంటే మీరు ఎక్కడ ఉంటారని ప్రశ్నించాం. రేపు జరగబోయేది అది. నిన్న జరిగింది ఏంటి? ఎందుకు రెచ్చిపోయారు తెలుగుదేశం శ్రేణులు? ముఖ్యమంత్రిని, గౌరవనీయమైన స్థానంలోని నాలుగోసారి ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తిని, సుదీర్ఘ రాజకీయ నాయకుడిని, దేశవ్యాప్తంగాను ప్రపంచ గుర్తింపు నాయకుడిని బూతులు తిడతావా? ఏ విధంగా తిడతావు? నిన్ను నడి రోడ్డు మీద నరికేయాల్సిన అవసరం ఉంది నిన్ను. నువ్వు ఒకటే చెబుతున్నావు, శాంతిగా ఉండమని చెబుతారు నిన్న మా నాయకుడు, గొడవలు వద్దని చెప్తారు, ప్రశాంతంగా ఉండమని చెబుతారు. అలాంటి నాయకుడు గతంలో ఆయన భార్యను అవమానించి ఏ విధంగా మీరు వ్యవహరించారో అసెంబ్లీ సాక్షిగా చూసాం. మళ్ళీ ఇవాళ నడి రోడ్డు మీద అంబటి రాంబాబుని ఆంబోతు రంకెలేసినట్టుగా ఏ విధంగా వ్యవహరిస్తున్నాడో చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో పెట్టలేకపోతా ఉన్నారు. సోషల్ మీడియాలో బూతులు పెట్టడం, సోషల్ మీడియాని దుర్వినియోగం చేయటం, గోబెల్స్ ప్రచారం చేయటం, తప్పుడు ప్రచారాలు చేయటం, మతత్వాన్ని రెచ్చగొట్టడం, కులతత్వాన్ని రెచ్చగొట్టడం, ప్రాంతీయ విభేదాలను సృష్టించడం, అమరావతి మీద విషం కక్కడం, పోలవరం మీద విషం కక్కడం, ఇదే లక్ష్యంగా కొనసాగుతా ఉంది ఈ చర్యలు. ఇవాళ రాష్ట్రాన్ని నాశనం చేయడం కోసం కంకణం కట్టుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అవినీతి అక్రమాల కేంద్ర బిందువు జగన్మోహన్ రెడ్డి. అరాచక విధానాలకి, ఆటవిక విధానాలకి ఆనాడు తండ్రిని అడ్డు పెట్టుకుని అనేక మందిని మర్డర్ చేయించిన కేసుల్లో ముద్దాయి, ప్రథమ ముద్దాయి వాస్తవం చెప్పాలంటే తండ్రిని అడ్డు పెట్టి తప్పించకపోయావు. ఇవాళ నువ్వు, నేనంటున్నా, నీ వల్ల రేపు పొద్దుట అంబటి రాంబాబు ప్రమాదం ఉందని భావిస్తా ఉన్నా.
సొంత బాబాయిని హత్య చేసి దానిలో ఇన్వాల్వ్ అయిన మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు పక్కకు తప్పించి ఏ విధంగా వ్యవహారం నడుపుతున్నాం మనం చూసాం. రేపు ఈ నెపాన్ని చంద్రబాబు మీద తెలుగుదేశం మీద నెట్టడం కోసం అంబటి రాంబాబుని హత్య చేయించిన ఆశ్చర్యం లేదు జగన్మోహన్ రెడ్డి. తప్పని ఒప్పుకోవడం చేత కాదు. ఒక పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఆ అడల్ట్రేషన్ సహజమట, తిరుపతి లడ్డూలో అడల్ట్రేషన్ సహజమట, క్లీన్ చిట్ ఇచ్చారని చెబుతారు, ఆపసోపాలు పడుతూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, నీ మతం వేరు, నీ భార్యను తీసుకుని ఎప్పుడైనా తిరుపతి వెళ్ళావా? పట్టు వస్త్రాలు సమర్పించడం కోసం వెళ్ళావా? ఎందుకు వెళ్ళలేదు? కనకదుర్గమ్మ గుడికి వెళ్ళావా? నీ మతం నీ గౌరవిద్దాం, క్రైస్తవాన్ని మేము కించపరచడంలా, క్రైస్తవాన్ని గౌరవిస్తాం, ముస్లింలను గౌరవిస్తాం, హిందూ ధర్మాన్ని గౌరవ నువ్వు హిందూ ధర్మాన్ని గౌరవించలా, హిందూ ధర్మాన్ని అగౌరవపరిచావు, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి ఈ రాష్ట్రంలో. ఇరవై నాలుగు కోట్ల లడ్డూలు పంపిణీ చేసి కల్తీ లడ్డూలు పంపిణీ చేయించామంటే ఏ విధమైన మనోభావాలు? ఒక చిన్న ప్రసాదం కోసం దేశ విదేశాల్లో తిరుపతి ప్రసాదం కోసం వెంపర్లాడతారు. అలాంటి లడ్డూని కల్తీ చేసి ఇవాళ పక్కదారి పట్టించడం కోసం అవాకులు చవాకులు వెళ్తే సైడ్ ట్రాక్ చేయడం కోసం చేసే కార్యక్రమం ఇది. అంబటి రాంబాబు శిక్ష తప్పదు, అనుభవించాల్సిందే. నువ్వు రఫ్ రఫ్ అంటే నేను ముందే చెప్పాను నీకు, రఫ్ రఫ్ అంటే మేము రఫ్ రఫ్ ఆడితే నువ్వు ఎక్కడ ఉంటావు? అప్పుడే అధికారం వచ్చినట్టు, సీట్లో కూర్చున్నట్టు, ప్రతిపక్షాలను అణచివేసినట్టు, రా కోత కోసినట్టుగా మాట్లాడు. నిన్ను నమ్మి అధికారం ఇస్తారా మళ్ళా? నీకు అధికారం ఇస్తే రాష్ట్రం ఉంటుందా? అరాచక శక్తులు ఆటకి ఆట బిందువు నువ్వు, కేంద్ర బిందువుగా వ్యవహరిస్తావు. ప్రజా సమస్యల మీద నీకు పోరాటం చేత కాదు, ప్రజల మధ్యకి వెళ్ళటం చేత కాదు. పాదయాత్ర చేస్తానంటావు, ఏమని చేస్తావు? ఏ ముఖం పెట్టుకుని చేస్తావు? ఏం సాధించావని? రాష్ట్రాన్ని ఏం చేసావని? అధోగతి పాలు చేసావు. కేంద్ర సహకారం ఉన్నా కూడా నువ్వు సాధించింది ఏమీ లేదు ఆ రోజు. ఇవాళ మేము కేంద్ర సహకారంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం, అనేక సమస్యలు పరిష్కారం చేసుకుంటూ వెళ్తున్నాం. మరొకసారి చెబుతున్నాం, మీరు ఇదే విధంగా వస్తే తెలుగుదేశం శ్రేణులు రోడ్డు మీదకి ఎక్కితే రోడ్డు మీద నిలబడలేరని హెచ్చరిక చేస్తున్నాం. వైఎస్ఆర్ శ్రేణులారా, నోటిని అదుపులో పెట్టుకోండి. నోరు మంచిదైతే ఊరు మంచిదైంది, నోరు చెడ్డదైతే వీపు బద్దలైద్ది. ఇది గమనంలోకి తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి ఖబర్దార్, నీ ఆట విధానాలకు స్వస్తి చెప్పు. ఇదే విధానంలో కొనసాగితే తెలుగు శ్రేణులు చేస్తే నువ్వు బెంగళూరు ప్యాలెస్కే పరిమితం అయ్యే పరిస్థితి వస్తుంది, జాగ్రత్త. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ప్యాలెస్ లో కూర్చుంటా ఉన్నాడు, అప్పుడప్పుడు విజిటింగ్ ప్రొఫెసర్ లాగా వస్తూ ఉంటాడు తాడేపల్లికి.
నెగిటివ్. పారిశ్రామికవేత్తలకు ఉత్తరాలు రాస్తావు, పెట్టుబడులు పెట్టొద్దు, బాగలేదు, శాంతి భద్రతలకు స్క్రీనింగ్ చేయండి. నీ ప్రయత్నం మాకు తెలుసు. పెట్టుబడులు రాకుండా ఉండటం కోసం నేను వస్తున్నా, నువ్వు వస్తున్నావు అంటే ఎవడు రాడు, ఇక అందరికీ అర్థమైపోయింది. నేను వస్తున్నా అని చెప్తే ఎవడు రాకుండా ఉంటాడు, రాష్ట్రం నాశనం అయితే పర్వాలేదు అనే భావనలో నువ్వు వెళ్తున్నావు. కానీ నేను నమ్మే పరిస్థితులు లేరు. నీ ఆటవిక విధానాన్ని కట్టిస్తాం, జాగ్రత్త. ఇదే విధంగా కొనసాగితే రాష్ట్రంలో పెట్టుబడులు పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. నువ్వు కానీ నీ కార్యకర్తలు కానీ నీ నాయకులు కానీ పెట్టలేకపోతే ఎలా అరికట్టాలో మాకు చేతనవు, నువ్వు చేసి చూపిస్తాం. ఒక్కసారి చంద్రబాబు కన్నెర్ర చేస్తే ఎలా ఉంటుందో రుచి చూపించాలంటే మేము సిద్ధం. అభివృద్ధిని అడ్డుకుంటా ఉన్నావు, సంక్షేమాన్ని అడ్డుకుంటా ఉన్నావు, సెలవులు చెప్పి గోబెల్స్ ప్రచారం చేసి గతంలో అధికారంలోకి వచ్చినట్టు వద్దాం అనుకుంటున్నావు. సాగనీయం. ఏఐతో మార్ఫింగ్ చేస్తా ఉన్నావు, ఏఐతో మార్ఫింగ్ చేసి దుష్ప్రచారం చేస్తా ఉన్నావు. ఎళ్ళకేం చేస్తారు? ముఖ్యమంత్రిని పట్టుకొని పచ్చి బూతు తిడితే రోడ్డు మీద ఆమోదం అంటే రెచ్చిపాక ఏం చేస్తారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఎన్డీఏ కూటమి నాయకులు కానీ? సిగ్గు, శర్మం, లజ్జ, బెడియం వదిలేస్తే మేమేం చేయాలి? వాళ్ళ గురించి ఏ విధంగా చెప్పాల్సిన అవసరం ఉంది మాకు. దయచేసి మిత్రులారా, ఇది అరాచక విధానాలకు స్వస్తి చెప్పాల్సిన అవసరం ఉంది. ఖండించండి, ప్రజాస్వామ్యవాదులారా ఖండించండి. తన అధికారంలో ఉన్నప్పుడు ఇలాగే చేశాడు, తప్పుడు కేసులు పెట్టాడు, అనేక మందిని హత్యలు చేయించాడు, జైళ్ళ పాలు చేశాడు. వాళ్ళు మళ్ళీ అదే విధంగా కొనసాగుతూ ఉన్నాడు. రాష్ట్రం బాగుపడాలంటే, ఎన్డీఏ కూటమి చక్కగా పరిపాలన సాగాలంటే ఇలాంటి దుర్మార్గులు ప్రజల మధ్య ఉండటానికి అర్హులు కాదు. బెయిల్ రద్దు చేయాలి. నేను అడుగుతా ఉన్నా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా, న్యాయ వ్యవస్థను కూడా అడుగుతా ఉన్నాం. పదమూడు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉంటే ఏ విధంగా న్యాయం జరుగుతుంది? సామాన్యుడికి న్యాయం ఎలా జరుగుతుంది? ఆర్థిక నేరగాడు రోడ్డు మీద బరితెగించి దోచుకున్న సొమ్ముతో అరాచకం సృష్టిస్తుంటే ఎలా న్యాయం జరుగుతుంది? ఎన్నాళ్ళు ఈ కేసులు వాయిదాల మీద వాయిదాలు? సామాన్యుడికి ఒక న్యాయం, రాజకీయ నాయకుడికి ఒక న్యాయం అని ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణం బెయిల్ రద్దు చేసి విచారణ పూర్తి చేసి దోషిత్వాన్ని తేల్చాల్సిన అవసరం ఉంది. బాబాయ్ హత్య కేసును వేగంగా ముందుకు తీసుకువెళ్ళి దోషులకు శిక్ష పడేలా చేయాల్సిన అవసరం ఉంది. కోడికత్తి డ్రామా వల్ల నష్టపోయిన బాధితుడికి సాయం న్యాయం జరగాలంటే కోర్టుకు వచ్చి ముందు వాగ్మూలం ఇవ్వాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళటం లేదు నువ్వు? నీ పిరికితనం ఏంటి? పిరికి సన్యాసి నువ్వు, అంతకంటే మాటలేదు, పిరికి సన్యాసి నువ్వు. అందుకనే తాడేపల్లి ప్యాలెస్కి పెద్ద పెద్ద ఇనుప కట్టడాలు కోటలు కట్టేసావు. భయం నీకు, ప్రాణభయం. హత్యలు చేసేవాడికి, చేయించేవాడికి ప్రాణభయం ఉంటుంది. మర్చిపోకండి ఎప్పుడు కూడా. ఏ క్షణాన్ని ఎవడి మీద పడతాడని భయం ఉంటుంది. ఆ భయం నీలో ఉంది.
Sir, as a senior leader Ambati Rambabu వ్యాఖ్యలు ఏ రకంగా మీరు సీనియర్ లీడర్
అంబటి
అంబటి మనం చేసిన వ్యాఖ్యలు ఏ రకంగా తీసుకుంటారు?
చాలా సీరియస్ గా తీసుకున్నాం. సామాన్యుడు కూడా మాట్లాడు. ఒక ముఖ్యమంత్రిని, గౌరవనీయమైన స్థానంలో ముఖ్యమంత్రిని పచ్చి బూతులు లా కో అంటే ఏంటి అర్థం ఏంటి? అక్కడికక్కడే బరితెగించిన చింత బరికలతో కొట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే అనేక సార్లు అసెంబ్లీలోనూ బయట పెట్టలేకపోయేవాడు. నీ పాపం పండిందని చెబుతున్నా. నీ పాపం పండింది కనుకనే ఈ రోజున నీకు శిక్షలు పడే రోజులు దగ్గర పడ్డాయని విచార హెచ్చరిక చేస్తా ఉన్నా.
మరి కాపు నాయకుల మీద కావాలని ఈ రకంగా కక్ష పెంచుకునే కూటమి నేతలు
తెలుగుదేశం అంతా కాపు నాయకులతోటే ఉన్నారు.
వైసీపీ నేతలు అంటారు, మాజీ ఎమ్మెల్యే
తెలుగుదేశం నాయకులంతా కాపు నాయకులే. పవన్ కళ్యాణ్ గారు కాపు నాయకుడు కాదా? దుర్గేష్ గారు కాపు నాయకుడు కాదా? ఎమ్మెల్యేలు ఇరవై రెండు మంది, ముప్పై ఐదు మంది కాపు నాయకులు కాదా? వీళ్ళ వీళ్ళ దగ్గరే కాపు నాయకుడు. అంబటి రాంబాబు ఒకటే కాపు నాయకుడా? ముద్రగడ పద్మనాభం ఒకటే కాపు నాయకుడా? కాపు నాయకులంతా ఎన్డీఏ కూటమిలోనే ఉన్నారు.
కాపులు పిలుపునిచ్చారు.
కాపులపై కుట్రలు అన్నారు. అప్పట్లో వంగవీటి రంగా, మొన్న ముద్రగడ పద్మనాభం, నేడు అంబటి.
వంగవీటి రా రాధాకృష్ణ ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు? కాపుల మీద కుట్ర ఏమి ఉండదు. వాళ్ళు వాళ్ళిద్దరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వాళ్ళిద్దరు నెహ్రూ కాంగ్రెస్ కుటుంబమే, మరి వైఎస్ఆర్ కుటుంబమే నెహ్రూ. రంగా వైఎస్ఆర్ పార్టీ కుటుంబమే, కాంగ్రెస్ పార్టీ. మా పార్టీకి సంబంధం లేదు. వాళ్ళల్లో వాళ్ళు తను చచ్చారు, మాకేంటి సంబంధం
గతంలో పట్టాభి మీద జరిగిన దాడికి ప్రతీకార దాడిగా చూడొచ్చండి.
లేదు. అది ఆ పట్టాభిది ఏమి లే, ఒక పదం, సంస్కృత పదం, దాన్ని చెలువల పదవాలు చేసి ఏదో ఏ పదం ఏదో ఉంది.
భోసడీకి.
ఆ భోషణీకి అంటే అర్థం తెలుసా వీడికి? అసలు భోషణీకి అంటే అర్థం తెలుసా? ఉర్దూలో భోషణీకి అంటే అర్థం తెలుసా? అసలు తెలుగే రాదు వాడికి, భోషణీకి అంటే ఏం తెలుస్తుంది? భోషణీకి అన్యాయం అయిపోయింది, అక్రమం అయిపోయింది. మేము అడుగుతా ఉన్నాం ఇవాళ దానికి సంబంధం లేదు పట్టాభి గారికి. అయినా కూడా మేము ఇన్నేళ్ళు ఓపిక, దాదాపుగా పద్దెనిమిది నెలలుగా సహనంతో వెళ్తున్నాం కదా. చట్ట ప్రకారం చర్యలు ఉంటాయి. తప్పు చేసిన వాళ్ళకి చట్ట ప్రకారం నేనైనా నువ్వైనా చర్యలు ఉంటాయి. చట్ట ప్రకారం విచారణ జరుగుతుంది.
సిబిఐ సమక్షంలో ఏదైతే ఎన్డీఆర్ఐ, ఎన్డీడీబీ కూడా క్లీన్ చిట్ ఇచ్చింది, ఎక్కడ కూడా జంతు కళేబరాలు కలవలేదనేది వైసీపీ నేతలు ఆరోపణ.
ఎక్కడిచ్చారు? ఎక్కడి ఎక్కడిచ్చారు?
కావాలని
వా వాళ్ళంతటా వాళ్ళు ఇచ్చుకుంటున్నారు క్లీన్ సర్టిఫికేట్లు. సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు కల్తీ సహజం అట, తిరుపతి లడ్డీలు కల్తీ సహజం అట. ఆయనే చెప్పాడు కదా, నేను చెప్పలా. మెంటార్ కదా, వైఎస్ఆర్ పార్టీ మెంటార్ సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చెప్పాడు? కల్తీ సహజం, ఏ కలిసినా పర్వాలేదట, కెమికల్స్ కలిస్తే పర్వాలేదట, జంతు కొవ్వు కలిసినా పర్వాలేదట. క్లీన్ చిట్ ఎక్కడిచ్చింది సిబిఐ? ఒక సంస్థ మా పరిధిలో విచారణకు అవకాశం లేదు, మా దగ్గర అంత ఎక్విప్మెంట్ లేదు అని చెప్పిన దాన్ని అలుసుగా తీసుకొని బాబోయ్ మాకు క్లీన్ చిట్ ఇచ్చింది ఎవరిచ్చారు? రెండు వందల నలభై కోట్ల రూపాయలు దోపిడీ చేసి అసలు పాలే లేకుండా నెయ్యి ఎలా వచ్చింది? పాలు సేకరణ జరగకుండా నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది? వచ్చింది?
మనమే చూసాం కదా, ఎప్పుడన్నా లడ్డు తెస్తే మీకు ఇస్తే మీరే అనేవాళ్ళు, ఏంటి అంత సుగుణం లేదని మీరే చెప్పారు కదా నా పోటీ వాళ్ళకి.
సార్, గవర్నర్ పాలన రావాలి, సీఎం చంద్రబాబు రాజీనామా చేయాలనేది వైసీపీ నేతల డిమాండ్.
అర్జెంట్ అదే కదా, దానికే ఈ అరాటం ఉందా?
ఏ పరిణామం?
ఐదేళ్ళు ఇచ్చినందుకే అనుభవిస్తున్నాం. తెలుగు ప్రజలు అలో లక్ష్మణ ఏడ్చే పరిస్థితి తెచ్చావు. కేసీఆర్ ఇద్దరు పాప తోడు దొంగలు, ఇద్దరు ఒకే లైన్లో నడుస్తున్నారు. రాష్ట్ర ప్రయోజనాలకు భిన్నంగా ఆడో ఇటు కలిపేసి నాశనం చేస్తా ఉన్నారు. ఆ రోజున ఏ విధంగా జరిగిందో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ కలిసి నాటకాలు ఆడి ఆంధ్ర రాష్ట్రానికి నష్టం జరిగితే, నీటిపారుదల రంగంలో నష్టం జరిగితే ఏం మాట్లాడాల? ఇవాళ గవర్నర్ పాలన ఎందుకు రావాలి? గవర్నర్ పాలన ఎందుకు రావాలి? చక్కగా పరిపాలన చేస్తున్నందుక, సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నందుక, అభివృద్ధి కార్యక్రమాలు పరుగులు పెట్టిస్తున్నందుక, ఒక్కో నియోజకవర్గంలో కోట్ల రూపాయలు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పనులు చేస్తున్నాం. నిన్న నిన్న తొంభై తొమ్మిది పర్సెంట్ పెన్షన్లు ఇచ్చాం. ఏ రోజు ఏ నెలకైనా అలా ఒకటో తారీఖు నిన్న ముప్పై ఒకటికే పెన్షన్లు ఇచ్చాం. అందుకు గవర్నర్ పాలన రావాలా?
సార్, రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుంది. రేపు మిగిలిన నాయకులు ఎవరు జక్కంపూడి రాజా మీద కానివచ్చు, లేదా పేర్ని నాని, వీళ్ళందరి మీద దాడి చేస్తారు, తోట తిరుగుతులు అంటారు. ఆవిడ పరిస్థితి ఏంటి?
మాకేం కర్మ, మాకేం అవసరం? నోరు అదుపులో లేకపోతే ప్రజలకు గుణపాఠం చెబుతారు. ఇప్పటికే గుణపాఠం చెప్పారు కదా, అస్త్ర సన్యాసం చేయించారు కదా మీకు. రౌడీ రాజ్యాన్ని కొనసాగనివ్వం రాష్ట్రంలో. కులాలను మతాన్ని అడ్డు పెట్టుకుంటే అయ్యేది కాదు. కులాలకి మతాలకి అతీతం ఎన్డీఏ కూటమి.
సార్, ఇప్పుడు రాష్ట్ర
సార్, లడ్డూ వివాదం ఇప్పట్లో పరిష్కారం అవుతుంది అంటారు. అంటే ఉభయ పక్షాలు కూడా లడ్డు లడ్డు అంటే అది కోర్టు వివాదాలు, సిబిఐ సిట్
సుప్రీంకోర్టు కూడా బెయిల్ రద్దు చేసింది, మర్చిపోకండి. దేనికి? మద్యం కేసులో కానీ కల్తీ నెయ్యి విషయంలో కూడా కోర్టులు కూడా విచారణ జరగాలి, ఇది ధర్మానికి సంబంధించింది, సెంటిమెంట్లకు సంబంధించింది అని క్లియర్గా చెప్పాయి. విచారణ అవుతుంది. సిట్ కేసు దాఖలు చేసింది.
ఉంటుండగా మనకి ఎందుకు రోడ్ల మీద ఉభయ పక్షాలు లడ్డు, పొద్దుటైతే లడ్డు, పొద్దుటైతే లడ్డు, ఆ పక్షం ఈ పక్షం లడ్డు కూడా.
లడ్డు ధర్మం, హిందూ ధర్మం, హిందువులకు మనోభావాలు ఉంటాయి, హిందువులకు మనోభావాలు ఉంటాయి, మర్చిపోకండి. ఒక అంబేద్కర్ విగ్రహం పెట్టినప్పుడు ఎలా మనోభావాలు ఉంటాయో, ఒక మసీద్ దగ్గర మనోభావాలు ఎలా ఉంటాయో, హిందూ దేవాలయాల దగ్గర కూడా మనోభావాలు అలాగే ఉంటాయి, మర్చిపోకండి. హిందూ ధర్మం గుళ్ళలో కానీ ఒక ఖచ్చితం పాటించడం హిందూ ధర్మం ప్రకారం ఉంటుంది. చర్చిలో ఎంత పవిత్రంగా ఉంటాం, మసీదులో ఎంత పవిత్రంగా ఉంటాం, దేవాలయంలో కూడా అంతే పవిత్రంగా ఉంటాం. దేవాలయంలో పెట్టి చిన్న ప్రసాదం, అన్నవరం ప్రసాదానికి ప్రఖ్యాతి.
శ్రీశైలం లడ్డూకు ప్రఖ్యాతి, కనకదుర్గమ్మ అమ్మవారికి లడ్డూకు ప్రఖ్యాతి. ఏ దేవాలయానికి ఆ దేవాలయం సెంటిమెంట్లు ఉంటాయి. ఎక్కడో అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, యూరోప్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ దర్శనం కోసం ఎందుకు వెంపర్లాడుతున్నారు? రోజు మా దగ్గరికి వందలాది మంది ఫోన్లు వస్తాయి, అయ్యా దర్శనం మాకు టికెట్లు కావాలి, కొంచెం దర్శనం ఇప్పించండి అనే పరిస్థితి ఎందుకు వస్తుంది? ముఖ్యంగా భారతదేశంలో వాటికన్ లాగానే అత్యంత ప్రాముఖ్యత గల దేవాలయం తిరుపతి టీటీడీ. మన చిన్నతనం నుంచి, మనం పుట్టకతనం దగ్గర నుంచి అక్కడ అప్పలానికి కానీ లడ్డూకి కానీ ప్రఖ్యాతి. దానికోసమే క్యూలో మైళ్ళ తరబడి క్యూలో నుంచి లడ్డూలు తీసుకుంటారు, ప్రసాదాలు తెచ్చుకుంటారు. అక్కడిచ్చే దర్శనం అయిన తర్వాత ఇచ్చే చిన్న లడ్డు కోసం కూడా జనం తప్పిస్తారు, మహాప్రసాదంగా స్వీకరిస్తారు. అది పవిత్రంగా ఉండాలి.
సార్, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవు. మీ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులు ఎక్కడ జరగట్లేదు సార్. అంటే కోర్టులు ఎలా చేస్తున్నారు?
అన్ని చోట్ల జరుగుతున్నాయి తమ్ముడు. నా వరకు నేను కింద మీద కుస్తీలు పడుతున్నాం. ఇప్పుడే వెళ్ళొచ్చాను. ఇప్పుడే రేపు పుష్కరాలకు జరగబోయే రోడ్ల గురించి అధికారులు అందరిని అడ్డు పెట్టుకొని తిరిగి వచ్చాము. ఎక్కడెక్కడ రోడ్లు జరగాలి ఏంటని చూసి ఇప్పుడే మీకు అందుకనే ఆలస్యమైంది. పొద్దున తొమ్మిదింటి నుంచి అధికారులు పెట్టుకొని ఒక ప్రాసెస్ ప్రకారం ముందుకెళ్తున్నాం. ఇప్పటికే దాదాపుగా నా నియోజకవర్గంలో ముప్పై ఐదు కోట్ల రూపాయల పనులు నడుస్తున్నాయి. ఆల్రెడీ నేను రిబ్బన్లు కత్తిరిస్తున్నాం, కానీ శంకుస్థాపన కంటే కూడా రిబ్బన్లు కత్తిరించడం ఎక్కువైపోయింది.
ప్రారంభోత్సవాలు.
నిన్నొక్క రోజునే నాలుగు కోట్ల రూపాయల పనులు చేసాం, మొన్న ఐదు కోట్ల రూపాయలు పని, అంతకుముందు ఆరు కోట్ల రూపాయలు మొదలెట్టుకుంటూ వెళ్ళిపోతాం, పనులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం.
సార్, సీక్రెట్ ఏంటో మరి?
రహస్యం ఏముంటుంది? అనుభవం, స్వార్థం లేకపోవటం. సెటిల్మెంట్ గ్యాంగులు నా దగ్గర ఉండరు, నీకు అర్థమైందా? సెటిల్మెంట్ గ్యాంగులు ఎక్కువైపోతున్నారు రాజమండ్రిలో, అది కొంచెం ఇబ్బందిగా ఉంది. దాని మీద విమర్శలు వస్తున్నాయి.
సార్, మూడో రోజు పార్లమెంట్ లో బడ్జెట్ ప్రవేశపెట్టారు. అత్యధికంగా ఈ జౌళి శాఖకి సంబంధించి పెట్టుబడి చేసి పెడుతున్నారు రాబోయే ఐదేళ్లలో. సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? అంటే మాఘపౌర్ణమి రోజు ప్రత్యేకంగా
జౌళి శాఖ పార్లమెంటులో మోడీ గారు నూతన విధానాలు వెళ్తున్నారు. దేశాన్ని పారిశ్రామిక కేంద్రంగా మార్చి స్వయం ఉపాధిలా ముందు రావడం కోసం స్వదేశీ మేక్ అనేది మొదలుపెట్టి ప్రోత్సహించి యువతకి అవకాశాలు కల్పించే లక్ష్యంలో ముందుకు సాగుతున్నారు. దానిలో భాగంగానే బడ్జెట్లో అన్ని కేటాయింపులు చేస్తూ ఉన్నారు. జౌలిని పునరుద్ధరించుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఉంది. జౌలిలో చాలా మంది కార్మికులు నష్టపోతూ ఉన్నారు, వారికి సహాయం అందాల్సిన అవసరం ఉంది. స్వదేశీ వస్తువులను ప్రోత్సహించాలి. రేయాన్స్, కెమికల్ బట్టల కంటే కూడా కాటన్ వస్తువులకి విలువ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాటన్ ప్రాముఖ్యత పెరుగుతుంది దేశవ్యాప్తంలో కూడా, ప్రపంచవ్యాప్తంగా కాటన్ డిమాండ్ పెరుగుతుంది. వాళ్ళకి గనక సరైన ప్రోత్సాహం ఇస్తే వాళ్ళు కొంచెం అత్యాధునిక మెలకువ కన్నా ఏమా
జౌళి శాఖ చేయూతనిస్తామని ప్రకటించారు. చేయూత జౌళి శాఖకి చేయూతనిస్తారని ప్రకటించింది.
ఇస్తారు, ఇవ్వాలి ఇవ్వాలి. రాష్ట్రంలో కూడా మేము నేను పోరాడుతున్నా, కార్మికుల తరఫున అసెంబ్లీలోనూ బయట కూడా పోరాడుతున్నాం. ఆప్కోలను ప్రక్షాళన చేయాలి, గత విధానాలను కొనసాగించే అధికారులు పక్కకు పెట్టేసి నూతన విధానాలతో అటు కార్మికులకి ప్రజలకి మేలైన విధానాలు ముందుకెళ్ళాలి. అవినీతి పరులు దూరంగా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఆ వైపు కూడా దృష్టి సారిస్తాం.
సార్, కుంభమేళకి వేల కోట్ల రూపాయలు కేంద్రం ఖర్చు పెడుతున్నారు. పుష్కరాలకైనా డిపిఎల్ అయితే కేంద్రానికి పంపించారు, కూటమిలో ఉన్నారు. ఎక్కువ నిధులు రాబడడానికి దక్షిణానికి అన్యాయం జరుగుతుందన్న ఫీలింగ్ ఉంది జనాలు.
ఇప్పుడు ఇప్పుడు గతంలో కూడా ఆఖరి నాలుగైదు నెలలే చేశారు, కానీ ఈ దఫా అడ్వాన్స్ గా ప్లానింగ్ నడుస్తుంది. ఆల్రెడీ ఎస్టిమేషన్లు అన్ని గవర్నమెంట్ పంపించారు, అధికారులు వివిధ శాఖల అధికారులు ఎస్టిమేట్ చేశారు. కొన్ని మార్పులు చేర్పులు అవసరం అవుతాయి దాంట్లో, అది కూడా త్వరలోనే ఈ బడ్జెట్ సెషన్లోనే చర్చించి చంద్రబాబు గారు ఫీల్డ్లోకి వస్తే కానీ అసలు విషయం ముందుకు రాదు. ఎందుకంటే కేంద్రం నుంచి నిధులు తేవాలన్నా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు వెళ్ళాలి. మన మోడీ గారిని కూడా స్వయంగా కలిసి రేపు రాబోయే పుష్కరాలకు ఆహ్వానించడం, రెండోది కొంచెం నిధులు సమీకరించే దానికోసం రావాలి. మనకు సంబంధించి రెండు మూడు బేసిక్ సమస్యల పరిష్కారం కావాలి. ఏదో వస్తారు, స్నానాలు చేస్తారు, పుణ్యతీర్థాలు ముగించుకొని వెళ్ళిపోతారు, కానీ మనకేం ఒరుగుతుందనేది ప్రధానం. నగరానికి చుట్టుపక్కల కానీ జిల్లాలకు కానీ ఏం జరగాలి గోదావరి తీరంలో అనేది ప్రధానం. ఇప్పుడు నేను ఇవాళ వెళ్ళాను, కొన్ని రహదారులు ఒక బైపాస్ రోడ్డుకు సంబంధించి కొన్ని రహదారులు విశాలం చేసాము, ప్లానింగ్ చేసుకొని కొంచెం మార్పులు చేర్పులు చేసుకుని వెళ్తున్నాం. ఇవాళ మా దగ్గర సిమెంట్ రోడ్లు వేస్తున్నాం, చక్కగా మీరు చూశారు ఏ విధంగా వస్తున్నాయి, వెడల్పు చేసి విశాలంగా చేసుకుని వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఉన్న నిధుల్లో పైసా పైసా కూడగట్టి చేస్తున్నాం, రుడా నిధులు తీసుకుంటున్నాం, మైనింగ్ సెస్ నిధులు తీసుకుంటా ఉన్నాం, are and B నిధులు కొంత, పంచాయతీరాజ్ కొంత, ఎంఎన్ఆర్ఎస్ కొంత, అన్ని ఫోలప్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం.
సార్, ఇప్పుడు మార్కింగ్ పెట్టారు రూరల్లో, అంటే సిటీ కావచ్చు రూరల్ కావచ్చు, భవిష్యత్తులో జరిగే అవకాశం ఉందని సంవత్సరంన్నర కాదు మనకు టైం ఉంది. ఆ కేవలం జనాన్ని భయపెట్టడానికి ఈ మార్కింగ్లు పెట్టారు.
కొన్ని రో వెడల్పు చేసే పనులు అర్జెంటుగా క్లారిటీ రావాలి. రోడ్లు విశాలం చేసేది కానీ ఆక్రమణ తొలగించే కానీ వేగంగా పెరగాల్సిన అవసరం ఉంది. లే ఆఖరి నిమిషంలో అది అయ్యాయి కాదు. అందుకనే ఇవాళ మేము రేపు బడ్జెట్ సెషన్లో చంద్రబాబు గారిని కానీ అసెంబ్లీలో కానీ మా మాట్లాడి వివిధ శాఖల కేటాయింపులు చేస్తే, ఇప్పుడు దేవాలయాల పునర్నిర్మాణం జరిగే చోట ఉంటే ఒక సంవత్సరం ముందు అయితే కానీ కావు. మనకు ఉంది ఒక ప్రధానమైన మార్కండేయ స్వామి
పద్నాలుగు పుష్కరాలు పద్నాలుగు.
ఏమన్నా వర్క్ చేస్తారు, మొదలవుద్ది. చంద్రబాబు గారు కూడా మొన్న కలిసినప్పుడు త్వరలోనే కూర్చుంటాను నేను కాన్సన్ట్రేట్ చేసి ఆల్రెడీ అధికారులకు ఆదేశాలు ఇచ్చాము, అవన్నీ స్క్రూటినీ చేయమన్నాం. ఏమైందంటే ఎవరికి వాళ్లే పుష్కరాల పేరుతో అభివృద్ధి చేసుకోవాలని చూస్తాం. నాతో సహా ఎమ్మెల్యేలు అందరూ కూడా గోదావరి తీర ఎమ్మెల్యేలు అంతా డెవలప్ చేయాలని చూస్తారు. కానీ నిధుల సమస్య కూడా ఉంటుంది. కేంద్రం మీద మరీ ఆశలు పెట్టుకోవద్దు. మీరు ఏమనుకుంటున్నారు వేల కోట్లు ఇచ్చేస్తారని మీరు ఆశలు పెట్టుకుంటే అది అయ్యేది కాదు. మనకి ఒక నేను అన్నాను ఒక మూడు వందల కోట్ల రూపాయలు అయ్యేది.
బైపాస్ రోడ్డు కానీ, ఒక మూడు నాలుగు వందల కోట్ల డ్రైనేజ్ కానీ, అలాంటి ఒక వెయ్యి కోట్ల రూపాయలు నగరానికి రాగలిగితే బెటర్ అయితే అనేది నా అంచనా. అలా కొన్ని రహదారులకి జాతీయ రహదారుల సంస్థ నుంచి కొంత తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న
సార్, మనకి ఇప్పుడు ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్ కానీ కొత్త రోడ్లు అప్లై వస్తే పేరు
వస్తుంది. ఇప్పుడు వెంకటేశ్వర మార్కెట్ రోడ్డు మొదలెడుతున్నాం, ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్డు మొదలెడుతున్నాం.
ఇంకా ఉన్నాయి కదా సార్ కొన్ని.
ఇవాళ టీడీఆర్లు ఇస్తున్నారు. వెంకటేశ్వర మార్కెట్లో టీడీఆర్ అది చేస్తున్నాం. సత్యనారాయణపురం రోడ్డు మూడు రోడ్లు హండ్రెడ్ ఫీట్కి అనుసంధానం చేస్తున్నాం.
హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి అలా హుకుంపేట రోడ్ ఏమన్నా
ఉంది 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 ప్లాన్లో పెట్టాం ప్లాన్లో పెట్టాం. స్లాట్ హౌస్ రోడ్డుకి ట్రైన్ వెళ్తుంది, రోడ్డు వెళ్తుంది.
లైన్ కట్టిస్తున్నారు కదా రైల్వేది, అది అవుతుందండి
రైల్వేది ఒక నిమిషం తమ్ముడు, దాదాపుగా ఆరేడు సంవత్సరాలుగా పెండింగ్. గతంలోనే గతంలోనే పదమూడు కోట్లు డిపాజిట్ చేయించాను రైల్వేకి.
ఒకసారి సైలెంట్ అమ్మా.
కేంద్రం నుంచి రైల్వే బోర్డు నుంచి అనుమతి రావడం లేట్ అవడంలో మొన్న చేశారు. ఇంకా ఉంది బిట్టు. ఏదైతే మెయిన్ సిటీ నుంచి వచ్చే నీరంతా కిందకి వెళ్ళే దారికి అడ్డంకుగా జరుగుతుంది. అందువల్ల నాగులచెరువు బజార్ దగ్గర ముంపు అవుతుంది. దానికోసం మరో బాక్స్ కలవర్ట్ కట్టించాం. అది నిన్న ఒక పక్క కంప్లీట్ అయింది, ఇంకో పక్క కంప్లీట్ చేసిన ట్రాక్ ఆపాల్సి వచ్చింది. ఒక రోజంతా ట్రాక్లు ఆపితే కానీ కాల. శంభు నగర్లో ఐటీడీఏ దగ్గర ఒకటి కలవర్ట్ ఇది అయిపోవచ్చింది. ఒక వారంలో అది అప్ టు డేట్ చేసేసుకుని ట్రాక్ రన్నింగ్లోకి వెళ్ళిపోద్ది, నీళ్లు వేగంగా వెళ్తాయి. దానికి అనుసంధానమైన డ్రైన్ చేయమన్నాం అర్జెంటుగా. ఒకటి నాగులచెరువు స్టేడియం దగ్గర సాయికృష్ణ వచ్చే డ్రైన్ కలిపేమన్నాం. అలాగే శంభు నగర్లో రైల్వే పాత రైల్వే గేట్ దగ్గర డ్రైన్లు అనుసంధానం చేస్తే ఆ ప్రాంతం సమస్య వెళ్తుంది. East railway station road drain అవుతుంది. మెయిన్ స్టేషన్ డ్రైన్ పన్నెండు కోట్లతో కంప్లీట్ చేయాలి. చేస్తే రైల్వే స్టేషన్ రోడ్లో వాటర్ సమస్య పరిష్కారం అవుతుంది.
ఇక్కడ శంభునగర్ ఇవన్నీ ముంపు
ముంపు ముంపు ఉండదు దగ్గర ముంపు ముంపు ఉండదు. ఇది కూడా వేగంగా వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఒకటి మీరు కూడా సలహా చెప్పండి. వాళ్ళు ఇచ్చిన మాస్టర్ ప్లాన్లో గోదావరి గట్టు నుంచి పుణ్యక్షేత్రం దాకా రోడ్డు వైడనింగ్ పెట్టారు. కొంతమంది ఏమో మాకు వద్దండి అంటున్నారు. కానీ నా ఉద్దేశంలో రోడ్డు వెడల్పు చేసి బాగా అభివృద్ధి చేస్తే మార్కెట్ పెరుగుతుంది. గతంలో ఇక్కడ రోడ్లు చేయబట్టే ఈ ఏరియా అంతా మార్కెట్ సెంటర్ అయిపోయింది. ఆనా వెంకటాపురం రోడ్డు కానీ, జవహర్లాల్ నెహ్రూ రోడ్డు కానీ, తిలక్ రోడ్డు కానీ, సోమనపల్లి ఇవాళ వాల్యుబుల్ ప్రాంతం అయిపోయింది. దానవాయిపేట కూడా ఆ రోడ్డు కూడా చేస్తే మెయిన్ రోడ్డుగా చేయగలిగితే వ్యాపారాలు పెరుగుతాయి. తాత్కాలిక కొంచెం ఇబ్బంది ఉంటుంది కానీ ఇప్పుడు మెయిన్ రోడ్డు ఇరుకైపోయింది, మెయిన్ రోడ్డు సందులాగా అయిపోయింది.
సార్, పెట్రోల్ చెరువు దగ్గర నుంచి నావాపల్లి వరకు నైట్ టైం స్ట్రీట్ లైట్ ఏమి వెళ్ళట్లేదండి. అంధకారంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు వెళ్ళడానికి.
ఓకే అమ్మా.
దాన్ని పట్టించుకునే నాదుడు కూడా లేదు.
ఇప్పుడు ఇప్పుడు సెంట్రల్ లైటింగ్ రాబోతుందమ్మా.
అసలు లైట్ లేదు సార్, సెంటర్ లైట్ ఎప్పుడు వస్తుంది? రక్తం వెళ్ళప్పుడు రావట్లేదు.
ఇప్పుడు లైట్లు వేయిస్తాం.
చాలా చీకటి పడుతుంది.
ఆడ కలవర్ట్ ప్రాబ్లం ఉంది.
చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
రవి రవి రవీంద్ర గారి
ఈ నియోజకవర్గంలో పూర్తి తిరుగుతున్నాను తాజాగా
ఇప్పుడు వెళ్తున్నాం అక్కడికి. రాత్రి తొర్రేడులో తొర్రేడులో పులి వచ్చింది, పెద్ద పులి వచ్చింది అనేది అమ్మ గుర్తులు బట్టి పెద్ద పులి అని నిర్ధారించారు.
ఫారెస్ట్ గారు అంటే
ఆ ఆఫీసర్లందరూ అప్రమత్తం చేశాం. Forest department, police department, revenue department అక్కడ ఉంది. నేను కూడా అక్కడికి వెళ్తున్నా ఇప్పుడు. అక్కడ ఏమైందంటే రాత్రి మూడు పశువుల్ని కొట్టేసింది. ఆ తోటలో ఉందని భావిస్తా ఉన్నారు. ఈ డ్రోన్ కెమెరాలు కూడా తెప్పించి వర్కౌట్ చేస్తున్నారు. దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నేను కూడా ఒకసారి వెళ్ళి, ఎందుకంటే అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఆ పులి మార్గం తెలిసేదాకా, అది ఇతర ప్రాంతాలకు వెళ్ళిందా లేకపోతే అక్కడే ఉందో చూసుకునేదాకా కొంచెం జాగ్రత్తగా ఉండమని అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఒకసారి నుంచోండి సార్.
సత్యనారాయణ, కాఫీ అన్న ఇచ్చారే?
ట్యాక్స్ పెట్టారు, కాఫీ ఇవ్వలేదు.
కాఫీ లేదా?
వెనకాల వచ్చింది.
వెనకాల
తమ్ముడు
కాబట్టి
ఇందులో ఇందులో ఏది?
అరే ఇలా ఇచ్చారు.
అది తప్పించాలి కదా.
అది పైన అక్కడ తీసారా?
ఎవరిది? నీదే.
ఆ.
అలా వస్తుంది.